అందరికీ నమస్కారం. కన్యారాశివారి శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినవారు ఎక్కువగా పొడవుగాగాక ఎక్కువగా పొట్టిగాగాక మధ్యస్థమైన వంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీళ్లు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశివారు మృదుమధురంగా మాట్లాడుతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశివారు దేనిని అంత సులభముగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కాని వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. కన్యారాశివారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతుంటారు. కన్యారాశివారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కన్యారాశివారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పనిచేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించాకే పని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో పూర్తి చేస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకే ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్న చిహ్నము కన్యారాశికి సంబంధించిన చిహ్నముగా శాస్త్రములలో కీర్తించబడింది. కన్యారాశిలో జన్మించినవారు స్వయముగా ప్రతిభ కలిగి ఉండడమేకాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికముగా ఉంటుంది.
గణితములో ప్రజ్ఞ అధికముగా ఉంటుంది. మంచి జ్ఞాపకశక్తి కలిగి ఉంటారు. కన్యారాశివారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నము చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికారంగములో రాణించగలరు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యము కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించగలిగిన నేర్పరులు. ప్రభుత్వరంగములో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. కన్యారాశివారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండుట వంటివి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. కన్యారాశివారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగములో పురోగతి సాధించిన తరువాత వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. కన్యారాశివారికి వివాహ జీవితములో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం వలన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయస్సునుండి విలాసవంతమైన జీవితము గడుపుతారు. ఆపదలలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును ఏర్పరచుకుంటారు. కన్యారాశివారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరిక వంటి స్వభావము ఉంటుంది. కన్యారాశివారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో బాగా రాణించి పదిమందికి సహాయపడగలరు. అయితే ఇతరులు కలిసిరానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగము నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము వీరికి ఉంటుంది. కన్యారాశివారు పెద్ద పెద్ద కార్యక్రమాలను స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్లటానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించువారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తుంది. అయితే కన్యరాశివారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసము ఉండదు. కన్యారాశివారికి ఎప్పుడూ ఇతరుల గూర్చిన ఆలోచనలు మనసును బాధపెట్టుచుండును. తమను గురించి ఇతరులు ఏమనుకుంటారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీళ్లకి ఎక్కువగా ఉండును. కన్యారాశివారు నడువయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రులను గూర్చి చెడ్డగా తలచుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు వీరికి ఉంటాయి. ఇతరుల సమక్షంలో బడియము, పెద్దవారిని స్వయముగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. కన్యరాశివారు చేసిన తప్పులను కప్పిపుచ్చేటకు ప్రయత్నించి చిక్కులు పడుదురు.
వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేయుదురు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యారాశివారికి వచ్చిన అవకాశం ఏదైనను దానిని వదలక సద్వినియోగం చేసుకొను గుణము కలదు. బుద్ధిసూక్ష్మత ఉపయోగించు అన్ని రంగములలో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యావిధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకులు, కోశాగారములు, సహకార శాఖలో వీరు సాధారణముగా రాణిస్తారు. కన్యారాశివారికి చిన్నతనంలో వివాహమైన వారికి ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. భార్యాబిడ్డలను వదిలి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహము చేసుకునే అవకాశము కలదు. కన్యారాశివారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయము చేయుటతోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలను తయారు చేయుటతోపాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగల గడసరితనము ఉంటుంది. కన్యారాశివారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కావున జీర్ణశక్తికి గూర్చి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మవ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశివారికి ఎక్కువగా ఉంటుంది. దానితోపాటు నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమమీద శ్రద్ధ చూపలేదని బాధ అధికముగా ఉండును. మొత్తం మీద కన్యరాశివారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. కన్యారాశివారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయములో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతము అయ్యే అవకాశము ఉంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలను అధిగమించవచ్చు. శరీరం ఆరోగ్యం. కన్యారాశివారు చామనఛాయగా ఉన్నప్పటికీ వీరి భావాలు చాలా విశాలమైనవిగా ఉంటాయి. చిరునవ్వుతో సమస్యల పరిష్కరిస్తూ ముందుకు సాగపోతారు. ఆర్థిక స్థితి. వ్యాపారంలో రాణించటం వల్ల ఆర్థిక స్థితి బాగానే ఉంటుంది. సంవత్సర మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా అధిగమిస్తారు. ఆదాయం మరియు అదృష్టం. ఈ రాశివారు రక్షణ మరియు పోలీస్ శాఖలో ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాలలో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ప్రేమ సంబంధం. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడటం వల్ల జీవితం ఆనందంగా సాగపోతుంటుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దటంలో సఫలం అవుతారు. వ్యాపారం. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తుంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలను తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వీరి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తి వ్యక్తం చేస్తుంటారు. గుణగణాలు. ఈ రాశివారు దుడుకు స్వభావం కలవారే ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ వారు చివరికి అర్థం చేసుకుంటారు. దాంపత్య జీవితం. ఈ రాశివారి దాంపత్య జీవితం సాఫీగా సాగపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. విద్య. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సులలో రాణిస్తారు. గృహం మరియు కుటుంబం. ఈ రాశివారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు.
అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశివారు కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగస్తారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళతారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటారు. సహజమైన బలహీనతలు. కన్యారాశికి చెందినవారిలో అతిగా విశ్లేషించేతత్వం, తొందరపాటు చర్యలు అతి పెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై ఉంటారు. వ్యక్తిత్వం. కన్యారాశివారి వ్యక్తిత్వం అసామాన్యం. దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగా ఉంటారు. ఎంతటి కార్యన్నైనా సాధించుకునే సామర్థ్యం ఉంటుంది. ఆరోగ్యం. ఈ రాశికి చెందినవారి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదర, చర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.